హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదని ఇబ్బందులు అయితే పడుతున్న వారికైతే మరోసారి గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన రెండు పంటలకైతే ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో, పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రెండు పంటలు ఏదైతే యాసంగి సీజన్ వెళ్ళిందో, దాని తర్వాత వానాకాల సీజన్ కూడా వెళ్ళిపోయిందో, సో దానికి సంబంధించిన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో ప్రభుత్వం తరఫున కొంతమందికి అయితే జమ కాలేదని ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళ కోసం మరోసారి విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే ఆగస్టు 12వ తారీఖున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, అదేవిధంగా పాత బకాయి ఎంతవరకు అయితే ఉండొచ్చు, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతులు అయితే ఉంటారో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో చూసుకుంటే మనకైతే రైతు బంధు పేరిట ఉండేది కదా, దానికి తోడుగా ఇప్పుడు రైతు భరోసాని తీసుకురావడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉంటారో ఏ విధంగా డబ్బులు అయితే వస్తుందంటే పంట పంటకి డబ్బులు అయితే వస్తుందండి. మొదటి పంటగా 6,000 రూపాయలు, రెండో పంటగా 6,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి ఈ విధంగా వచ్చేసి మన ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అనుకున్నారు. అనుకున్న విధంగా డబ్బులు వస్తే బాగానే ఉండేది, కానీ అనుకున్న విధంగా అయితే డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు. ఎందుకంటే కేవలం యాసంగి సీజన్లో మనకి 4 ఎకరాలు కలిగిన వారికి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. 4 నుంచి పై ఉన్న వారికి అయితే అస్సలు డబ్బులు రాలేదని ఇబ్బందులు అయితే పడుతున్నారంటే రైతులు. సో వాటి గురించి ఈ రోజున మాట్లాడుతూ రైతు భరోసా మళ్ళొక్కసారి విడుదల చేస్తున్నట్టు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ ఆగస్టు 15వ తారీఖు ఏదైతే ఉందో అప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని మరోసారి విడుదల చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. దాదాపుగా 5,000 కోట్ల రూపాయల వరకు అయితే రెండు పంటలకు సంబంధించిన పాత బకాయిలు అయితే ఉన్నాయట. ఈ ఆగస్టు 15 తర్వాత నుంచి అందరికీ డబ్బులు జమ చేస్తానని చెప్పారు. కాబట్టి కొంచెం ఇంకొక 3 రోజులు ఓపిక పడితే ఈ 3 రోజుల్లో మనకి డబ్బులు ఏమాత్రం వస్తుందో తెలుసుకోవచ్చండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.